సో కొత్తగా గ్రూప్ 1 అన్నప్పుడు చాలా వరకు ఆస్పిరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే గ్రూప్ 2 లాంటివి అయితే బిట్స్ ఉంటాయి కాబట్టి కొంత ఈజీనేమో అనుకునే అవకాశం ఉంటుంది. బట్ సిలబస్ తక్కువ, చదవాల్సినటువంటి పరిధి తక్కువ, రాయాల్సినటువంటి స్కోప్ ఇంకా చాలా తక్కువ. సో గ్రూప్ 2తో పోల్చినప్పుడు గ్రూప్ 1 అవకాశాలే ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే సక్సెస్ రేట్ అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అడిగితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా తెలంగాణ మూవ్మెంట్ లాంటి అంశాలను చూసినప్పుడు గ్రూప్ 1 అనేది 900 ప్లస్ 100 మార్కుల సిలబస్, 900 mains ఉంటుంది అండ్ 100 మార్కులు ఇంటర్వ్యూ ఉంటుంది. దానికంటే ముందు దశలో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. సో ప్రిలిమినరీలో గతంలో ఫాలోఅప్ అయినటువంటి అంశాలను చూస్తే ప్రిలిమినరీకి ఒక 100 పోస్టులు ఉన్నప్పుడు mains ని సెలెక్ట్ చేసేటప్పుడు ఈ ప్రిలిమినరీ నుంచి ఒక పోస్టుకు 50 మందిని తీసుకోవడం జరుగుతుంది. సో గత విధానాలు అయితే అవే ఉన్నాయి. కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి విషయాల ప్రకారం మరి ఈసారి ఏమైనా కొంత తక్కువగా ఉండొచ్చేమో అని కొన్ని వీడియోలో చూస్తున్నప్పుడు ప్రభాకర్ చౌటి సార్ లాంటి ఆర్థిక నిపుణులు వేరే చెప్తారు. సరే చూద్దాం, అదే 50 మంది తీసుకునే అవకాశం ఉందా లేకపోతే తక్కువ తీసుకునే అవకాశం ఉందా, అది ఒక భాగం. సో ఇక్కడ mains లో పేపర్లు మొత్తం 6 పేపర్లు ఉంటుంది. 6 పేపర్లలో ఈ తెలంగాణ మూవ్మెంట్ నుంచి ఎలాంటి ప్రశ్నలు రావచ్చు ఏంటనేది పరిశీలిద్దాం. సో 6వ పేపర్గా తెలంగాణ మూవ్మెంట్ ఉంది. రేపు మీకు మీ సక్సెస్లో కూడా కీలక పాత్ర ఇదే పేపర్ ఉండే అవకాశం ఉంది. అయితే ఈ తెలంగాణ మూవ్మెంట్ అనేది ప్రధానంగా సిలబస్లో ఇవ్వబడ్డటువంటి అంశాల ప్రకారం 3 భాగాలుగా డివైడ్ చేసింది. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూడండి, మీ సక్సెస్లో ఈ 8-9 సూత్రాలు మాత్రం పాటించండి. ఎందుకంటే ఇవి లేకుండా మీరు గుమస్తా నుంచి ఇక్కడ అత్యున్నతమైనటువంటి సివిల్ సర్వీస్ వరకు కూడా సక్సెస్ సాధించాలంటే ఈ ప్రిన్సిపల్స్ ఉండాలి. డెఫినెట్లీ నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవడం, సిలబస్ అంశాలని బైహార్ట్ చేయడం, క్వాంటిటీ విధానంలో చదివే ప్రయత్నం చేయడం, ప్రీవియస్ ప్రశ్న పత్రాల సరళి పరిశీలించడం మరియు కాంటెంపరీ ఓరియంటేషన్ విధానం. ఇక మనకు గ్రూప్ 1 లాంటి వాటికైతే ఖచ్చితంగా సమకాలీన అంశాల నుంచి బేరేజ్ చేసుకుంటూనే కంటెంట్ వైపు రావాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీరు కంటెంట్ని పూర్తిగా తీసుకున్నప్పుడు సాధ్యమవుతుంది. 1998, 99, 2000 లాంటి సంవత్సరాల్లో చూసినప్పుడు వాస్తవానికి ఉద్యోగం అప్లై చేయాలంటే కూడా ఎక్కడ అప్లై చేయాలో తెలియనటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో. సో చాలా వరకు మార్కెట్లో అనేక రకాల పబ్లికేషన్స్ చేరువైన తర్వాత ఇలా మన ముంగిటికి ఏ ప్రశ్న ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉందో కూడా చెప్పేటటువంటి వెసులుబాటు వచ్చింది. సో ఈ కాంటెంపరీ ప్రిపరేషన్ అనేది చాలా వరకు మీ సక్సెస్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. సరే, మన సబ్జెక్ట్ ఈ రోజుకు పరిశీలిస్తే తెలంగాణ మూమెంట్ అనేది 3 భాగాలుగా ఉంటుంది. ఒకటి తెలంగాణ భావన, 2 సమీకరణ దశ, 3 తెలంగాణ ఏర్పాటు దశ. ఈ 3 పార్ట్ల నుంచి ప్రతి పార్టుకు ఒక 50 మార్క్స్గా చెప్పుకోవచ్చు.
ఒక్కొక్క పార్ట్లో కూడా మనకు 5 సెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ భావన నుంచి 5 సెక్షన్ల సిలబస్ ఉంటుంది, సమీకరణ దశ నుంచి 5 సెక్షన్ల సిలబస్ ఉంటుంది, అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు దశ నుంచి కూడా 5 సెక్షన్ల సిలబస్ ఉంటుంది. తెలంగాణ ఏర్పాటు దశలో దాదాపుగా 1991 తర్వాత తీసుకుంటాం కాబట్టి దాదాపు అక్కడ ఉన్నటువంటి అంశాలకు ఒక ఆలోచనలో మీరు రాయొచ్చు. చాలామంది ఉద్యమాన్ని చూసినటువంటి వాళ్ళు ఉన్నారు, చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు, జైలుకు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. సో మనం సాధించుకున్నటువంటి రాష్ట్రంలో మనది మనం చేసినటువంటి ఉద్యమాన్ని రాయడమే, కొత్తగా రాసేది ఏం లేదు. థర్డ్ పార్ట్ ఇది ఒక భాగం. అయితే కొంత ప్రశ్నల సరళి అనేది సబ్జెక్టు తీసుకోవాలనుకుంటున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో జరిగినటువంటి అంశాలని ఎంతసేపు ఉన్న సమైక్య పాలకులు వాటిని అణిచివేయాలి, ఆ ఉద్యమ భావజాలాన్ని భవిష్యత్ తరాలకు అందించొద్దు అని ఆలోచించి ఈరోజు ఒక గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎప్పటికైనా వాస్తవమే బయటకు వస్తుంది, ధర్మమే గెలుస్తుంది, సత్యమే జయిస్తుంది. కాబట్టి తెలంగాణ 2014 జూన్ 2న ఏర్పడింది. 6 మొదలుకొని జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, తోట ఆనందరావు సార్ లాంటి వాళ్ళు, బియాల జనార్దన్ సార్ లాంటి వాళ్ళు, సో అనేక మంది ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాస్తవ విషయాలని అందించగలిగారు. జనధర్మ లాంటి పత్రికలు, తెలంగాణ మూమెంట్ని ఉన్నది ఉన్నట్టుగా అందించినటువంటి పత్రికలు. సో మరి ఇలాంటి ఆధారాలతో మొత్తానికైతే మార్కెట్లో ఒక 1, 2, 3 పుస్తకాలు ఒక టాప్లో ఉంటే దాంట్లో జీనియస్ పబ్లికేషన్ నుంచి వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్ర అనే పుస్తకం ఒక టాప్ పుస్తకంగా చెప్పుకోవచ్చు. గ్రూప్ 1 పర్సెప్షన్లో ఒక గ్రూప్ 1ని రాసేటప్పుడు కంటెంట్ తీసుకుంటాం, కంటెంట్ అయితే ఎలాగైనా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒక ప్రశ్నకు ఇచ్చేటప్పుడు, ఒక ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఎలా ఇంట్రడక్షన్ ఇవ్వాలి, ఎలా బాడీ నిర్మాణం ఇవ్వాలి, ఎలా కన్క్లూజన్ ఇవ్వాలనేది కొంత సందిగ్ధతో కూడినటువంటి విషయం. సో కంటెంట్ పూర్తి స్థాయిలో అయితే మనకు ఈ ఎలాగో జీనియస్ ఆన్లైన్ వాళ్ళ నుంచి ఒక పుస్తకం అయితే ఉంది ఉద్యమ చరిత్రకు సంబంధించి, అది మనకు సరిపోతుంది డెఫినెట్లీ. ఇంకా గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ స్థాయిలో రాశారు కాబట్టి మిగతా ఉద్యోగాలకు కూడా చాలా వర్కౌట్ అవుతుంది. బాగుంది. నేను చాలా కాలం ఆ బుక్ని చూసిన తర్వాత ఒక రివ్యూ ఇద్దామనుకున్నాం, చాలా కాలం అయింది. నేను దాన్ని ఒకసారి పూర్తి స్థాయిలో ఎనాలిసిస్ చేసినాక మొదటిసారిగా ఆ సార్ని కూడా కలుద్దామని స్టూడియోకి వచ్చిన. చాలా మంచి పుస్తకం. సో అది ఒక భాగం. అయితే మరి గ్రూప్ 1ని మనం తెలంగాణ మూమెంట్ అన్నప్పుడు 3 భాగాలు అంటున్నాం కదా. తెలంగాణ భావన, సమీకరణ దశ అనేది కొద్దిగా సబ్జెక్ట్ని తీసుకునే సందర్భంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఉద్యమాన్ని కొంత జిగ్జాగ్గా చేసే ప్రయత్నం, అందించకుండా ఉండే ప్రయత్నం, ఉద్యమ చరిత్రని కనుమరుగు చేసే ప్రయత్నం సమైక్య పాలకులు చేశారు కాబట్టి సర్వసాధారణంగానే కొన్ని పుస్తకాల్లో కొన్ని అంశాలు, వేరే పుస్తకాల్లో కొన్ని అంశాలు ఉంటాయి. సో దానికి సంబంధించి కూడా ఒక కంక్లూజన్గా పూర్తి స్థాయిలో అన్ని అంశాలను అంచనా వేసి ఈ పుస్తకం వచ్చిందని చెప్పినాం. సో దీనికోసం మీరు ఇప్పుడు తెలంగాణ భావనలో ఈ mains ఓరియంటేషన్ విషయాలను పరిశీలిస్తున్నప్పుడు భావన నుంచి 5 సెక్షన్లు అని చెప్పినాం. భావన నుంచి 5 సెక్షన్లు అన్నప్పుడు 5వ సెక్షన్ అంటే ప్రతి సెక్షన్కి మనకు 10 మార్క్స్ ఉంటుంది. 5 సెక్షన్లకు 5 పదుల 50 మార్కులు. సో ప్రతి సెక్షన్ నుంచి మనకు 2 క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్ 1లో ప్రతి సెక్షన్ నుంచి 2 క్వశ్చన్లు రావడం అంటే ఇంటర్నల్ చాయిస్ అది లేదా ఇది సెక్షన్ 1లో. సెక్షన్ 2లో మళ్ళీ అది లేదా ఇది ఇంటర్నల్ చాయిస్. సెక్షన్ 3లో అంతే, 4లో అంతే, 5లో అంతే. మీకు ఒక ఓవరాల్ వ్యూ కోసం ఒక చిన్న వీడియో ద్వారా మీకు మా వంతుగా అయితే కొంత సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ 5th Telangana భావనలో 5th section నుంచి కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తీసుకొచ్చినాం. ఈ ప్రశ్నల్ని తీసుకొచ్చేటప్పుడు మేము ఏ ప్రశ్నల్ని ఎందుకు తీసుకొస్తున్నాం అనేది ఆలోచిస్తే ఆ ఎగ్జామినేషన్కు ఒక సక్సెస్ వ్యూకు కీలకమైనటువంటి అంశం ఏదైతుందో సిలబస్. ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా మీ ముందుకు ఇదని తీసుకురావడం జరిగింది. మనకు ప్రధానంగా తెలంగాణ భావనలో చూస్తున్నప్పుడు మనకు కనిపించేటటువంటి ప్రాథమిక అంశాలు సెక్షన్ 1లో హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, తెలంగాణకు సంబంధించినటువంటి విషయాలు. సెక్షన్ 2లో Hyderabad state in independent India, and section 3లో formation of Andhra Pradesh, ఎలా ఫార్మేషన్ అయింది, జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఏంటి, ఆ తర్వాత విషయాలు ఏంటి అనేది చూస్తాం. సెక్షన్ 4లో violation of public employment service rules, అసలు public employment service rules violation అంటే ఉల్లంఘన. పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ సర్వీస్ రూల్స్ ఉల్లంఘన అంటే ఏంది అన్నప్పుడు అసలు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ సర్వీస్ రూల్స్ ఏందనేది తెలవాలి. 1957 పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్టు ద్వారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ public employment has to requirement has to resident rules అని 1959లో తీసుకురావడం జరిగింది. సో ఇది ఒక 5 ఏళ్ళ అమల్లో ఉంటుందని చెప్పారు. సో ఇది పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ సర్వీస్ రూల్స్ అప్పటికి రాష్ట్రం వచ్చిన తర్వాత ఇది 4వ సెక్షన్లో ఎలా ఉల్లంఘన జరిగింది అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అంటే ఏందో తెలుసుకోవాలి, అది ఎందుకు దాంట్లో ఇచ్చినటువంటి నిబంధనలు ఏందో తెలుసుకోవాలి, వాటిని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేరో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇక ఈరోజు కొన్ని ప్రశ్నల సరళి పరిశీలిస్తున్నప్పుడు 5వ సెక్షన్ నుంచి కొన్ని ప్రశ్నలు మేము తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. 5వ సెక్షన్ ఏం చెప్తుందనంటే తెలంగాణ ప్రజాసమితి ఏర్పాటు, ప్రధానంగా formation of Telangana Praja Samithi, course of movement and the spread of Telangana movement, major events, leaders and personalities, అదేవిధంగా all party accord, GO 36, suppression of Telangana movement, and its consequences 8 point formula and 5 point formula అని మనకు ఫిఫ్త్ సెక్షన్లో ఇవ్వడం జరిగింది. సో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ మన ప్రశ్న ఎలా రావడానికి అవకాశం ఉందో ఎక్స్పెక్ట్ చేసే ప్రయత్నం చేసినాం సెక్షన్ ఫిఫ్త్ నుంచి. ఉదాహరణగా ఒక ప్రశ్న కనిపిస్తుంది ఇక్కడ. ఉదాహరణగా ఏముందంటే ఇక్కడ మూడవ ప్రశ్న చూడండి. రెడ్డి హాస్టల్ సదస్సు అనగానేమి? తొలి తెలంగాణ ఉద్యమంలో సదాలక్ష్మి పాత్ర గురించి వివరించండి ఒక ప్రశ్న అడిగినాం. ఇలా రావచ్చు అనేది ఒక ఎక్స్పెక్టెడ్గా జీనియస్ ఆన్లైన్ నుంచి తీసుకొస్తున్నాం. ఎందుకు ఈ తరహా ప్రశ్నని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, నిజంగా ఏ మేరకు స్కోప్ ఉంది ఇలాంటి ప్రశ్నలు రావడానికి అనేది ఆలోచిస్తే మనకు సెక్షన్ ఫిఫ్త్లో మేజర్ ఈవెంట్స్ అనే ఒక పదాన్ని చొప్పించారు. అదేవిధంగా లీడర్స్ అండ్ పర్సనాలిటీస్ అనే మరొక పదాన్ని కూడా చొప్పించారు. అంటే ఉద్యమంలో లీడర్స్ వాళ్ళ యొక్క వ్యక్తిత్వ నిర్మాణం గురించి అండ్ మేజర్ ఈవెంట్స్ అంటుండు. మేజర్ ఈవెంట్స్ తొలి తెలంగాణ ఉద్యమంలో అన్నప్పుడు 1969 మార్చ్ 8 అండ్ 9 రోజుల్లో జరిగినటువంటి సదస్సు ఒక కీలకమైనటువంటి పరిణామం, తెలంగాణ ఉద్యమానికి దిశ దశ నిర్దేశించినటువంటి సదస్సు. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, జరగాల్సినటువంటి సందర్భం ఏంటి, ఇలాంటి అంశాలను చూడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. రెడ్డి హాస్టల్ సదస్సు ఎందుకు ప్రశ్న రూపంలో వచ్చిందనేది కూడా చెప్తున్నాం. అంటే కొంతమందికి ఉండొచ్చు, ఏంది ఇంత చిన్న అంశాన్ని తీసుకొని ప్రశ్న రూపంలో వస్తుందా అనే అనుమానం ఉండొచ్చు. ఓకేనా? అలాంటి అనుమానాలకు ఏం తావులేదు. కంప్లీట్గా ఒక పూర్తి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్, పూర్తి ఒక కాంపిటేటివ్ ఓరియంటేషన్, ఒక సక్సెస్ వే ఏదైతుందో ఆ విధానాన్నే మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో మరొక ప్రశ్న కూడా చూసినాం. తెలంగాణ ప్రజాసమితి ఏర్పాటు అనేది కనిపిస్తుంది అండ్ తెలంగాణ ప్రజాసమితిలో వచ్చినటువంటి చీలికల నేపథ్యాన్ని గురించి వివరించండి. తెలంగాణ ప్రజాసమితి ఏర్పాటు అన్నప్పుడు మనకు ఫిఫ్త్ సెక్షన్ సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలు formation of Telangana Praja Samithi and course of movement. Telangana Praja Samithi ఏర్పాటు గురించి, దాని ఉద్యమంలో నిర్వహించినటువంటి విషయాలను గురించి చర్చించేటటువంటి సందర్భంలో కంపల్సరీ ఈ తరహా లాంటి ప్రశ్నల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొదటి ప్రశ్నగా కనిపిస్తుంది మనకు తొలి తెలంగాణ ఉద్యమంలో ప్రజాసమితి ఏర్పాటు, ఉద్యమ పాత్ర గురించి వివరించండి. అంటే ఉద్యమంలో దాని యొక్క పాత్ర మీరు చూడండి, డే టు డే స్పెసిఫిక్గా ప్రతి అంటే ఒక నెలకో 2 నెలలకో లేకపోతే 10 రోజులకో ఇలా తెలంగాణ ప్రజాసమితి అనేది ఒక దినం అని ప్రకటిస్తూ ఉద్యమాలను ముందుకు తీసుకెళ్ళింది. తెలంగాణ ప్రజాసమితి ఎప్పుడైతే ఆవిర్భవించిందో అంటే 69 ఫిబ్రవరి 25, 1969 ఫిబ్రవరి 25 తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్గా ఏర్పడిన తర్వాత ఆనాటి కాలంలోనే ఈ తెలంగాణ పీపుల్స్ కన్వెన్షనే తెలంగాణ ప్రజాసమితిగా ఆవిర్భవిస్తుంది. 1969 మార్చి 25. సో ఈ విధంగా ఒక 17 మంది అడ్హాక్ కమిటీ సభ్యులుగా, మదన్ మోహన్ కన్వీనర్గా అండ్ ఎస్ వెంకట్రామరెడ్డి ప్రధాన కార్యదర్శిగా, నగరి కృష్ణ కోశాధికారిగా ఏర్పడిన ఈ తెలంగాణ ప్రజాసమితి ఒక 3-4 డేస్లో అనుకోని ఒక పరిణామం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. ఎప్పుడు ఏర్పడింది అని అంటున్నాం? 69 మార్చి 25 అని చెప్తున్నాం. మార్చి 25. మరి ఈ 1969 మార్చి 25 నుంచి కరెక్ట్గా చూడండి ఒక సందర్భం, ఒక 4 రోజుల తర్వాత 29, జస్ట్ 4 డేస్. కొద్దిగా ముందుకు రండి, జస్ట్ 3 డేస్, 28 జమై ఉస్మానియా ఘటన నేపథ్యం. నాడు తెలంగాణ ఉద్యమకారుల్లో పెళ్ళుబిక్కిన ఆగ్రహ జ్వాలలు, ఏంది మమ్మల్ని ఇంత అణిచివేస్తుర్రు, ఇంకెంతకాలం అని కట్టలు తెంచుకున్నటువంటి ఆగ్రహం, తెలంగాణ భావాజాలం ఏదైతుందో ఆ భావాజాలం మరొక్క అడుగు ముందుకేయించి జమై ఉస్మానియా రైల్వే స్టేషన్లో 2 రైలు బోగీలని దగ్ధం చేసే పరిస్థితి ఏర్పడింది. దురదృష్టవశాత్తు ప్రకాష్ జైన్ అండ్ సర్వారెడ్డి అద్భుతమైనటువంటి ఉద్యమకారులు, వాళ్ళిద్దరిని కోల్పోయినటువంటి సందర్భం ఆ మంటల్లో చిక్కుకొని. వేణు సంకోజ్ లాంటి కవి ఇప్పుడు కూడా ఉన్నారు సార్ మనకు, అక్కడ ప్రత్యక్ష సాక్షిగా చాలా పుస్తకాల్లో తన అనుభవాలను పంచుకోవడం జరిగింది. సో ఇలాంటి 1969 మార్చి 28 ఏదైతుందో ఈ ఘటన నేపథ్యంలో సర్వారెడ్డి, ప్రకాష్ జైన్ లాంటి ఉద్యమకారులు జరిగిపోయిన నేపథ్యం దృష్ట్యా నెక్స్ట్ డే సంతాప సభ. సో తెలంగాణ ప్రజాసమితి బాడీ నిర్మాణం జరిగినాక 17 మంది అడగ కమిటీ సభ్యులు ఏర్పడిన తర్వాత మొదటి సందర్భంగా చెప్పుకోవచ్చు ఇది సంతాప సభ నిర్వహణ అనేది. సో ఇలా తెలంగాణ ఉద్యమంలో ప్రజాసమితి ఏర్పాటు, ఉద్యమ పాత్ర గురించి చూసేటప్పుడు ఆ తర్వాత వీళ్ళు ఉద్యమంలో భాగంగా ఫస్ట్ సంతాప సభ నిర్వహించడం, ఆ తర్వాత తెలంగాణ పోరాట దినోత్సవం జరపడం ఏప్రిల్ 15, ఆ తర్వాత తెలంగాణ వంచన దినోత్సవం జరపడం ఏప్రిల్ 22, ఆ తర్వాత జూన్ 2 తెలంగాణ బంద్ జరపడం, ఓకేనా. సో ఆ తర్వాత తెలంగాణ పతాక దినోత్సవం జరపడం. సో ఇలా ఒక కాన్సిక్వెన్స్ అనేది ఉంటుంది. ఉదాహరణగా మరి సబ్జెక్ట్ అయితే చాలా ఉంటుంది, కానీ మనం ఎగ్జామినేషన్లో group 1 mains ఓరియంటేషన్ ఇచ్చేటప్పుడు మనం రాయాల్సినటువంటి పదాల సంఖ్య 150 పదాలు.
150 పదాలు రాయాలి. మరి మూమెంట్ ఉద్యమ చరిత్ర అనేది ఒక అద్భుతమైనటువంటి 100 పుస్తకాలు కూడా రాసేటటువంటి గొప్ప ఉద్యమం. అప్పటికే కుదించి కుదించి కొద్దిగా చేస్తే ఇంతలా బుక్ అయింది. అల్ల కూడా మరే మనం దీంట్లో ఉన్నటువంటి తాత్పర్యాన్ని ఒక 150 పదాల్లో రాయాలి. సో అంటే ఇంట్రడక్షన్ ఎలా ఇవ్వాలి, బాడీ ఎలా ఇవ్వాలి, కన్క్లూజన్ ఎలా ఇవ్వాలి అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి నేపథ్యంగా చెప్పుకోవచ్చు. సో అందుకనే ఒక మీ ముందుకు జీనియస్ ఆన్లైన్ నుంచి ఒక చిన్న ప్రశ్న తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఒక ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ రైటింగ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చూడండి ఒక్కసారి. తొలి తెలంగాణ ఆ ఉద్యమంలో తెలంగాణ ప్రజాసమితి సాధించిన రాజకీయ విజయాల గురించి రాయండి. ఉదాహరణ ఈ ప్రశ్న వచ్చిందని అనుకుందాం. అయిపోయింది,
చెప్పు.
రాజకీయ విజయాలను గురించి రాయండి అనుకుందాం. చూడండి ఒకసారి ఇలా మొదలు పెట్టండి. అంటే సరే మీ వ్యూలో మీరు ఎలానైనా మొదలు పెట్టవచ్చు. కొంత ఇంట్రడక్షన్ ప్రాబ్లం ఉంది అనుకునే వాళ్ళు ప్రతి ప్రశ్నకు ఆ ప్రశ్న ఎలా రానుంది, ఎలా దానికి ఆన్సర్ రైటింగ్ మొదలు పెట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది అనేది మీరు డెఫినెట్లీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇంట్రడక్షన్లను మాత్రం కంపల్సరీ తీసుకోండి. బాడీ కంటెంట్ అయితే ఎలాగో ఎవరైనా ఇవ్వచ్చు బాడీలో, కానీ ఇంట్రడక్షన్ కన్క్లూజన్ అనేది కొన్ని ప్రశ్నల్ని చూస్తున్నా చూస్తున్నా కొద్దీ అర్థమవుతుంది.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.